దివ్వెల పండుగ దీపావళిని భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో స్థిరపడిన భారతీయులు ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సంబరాల్లో మునిగిపోయారు. ప్రత్యేక పూజలు, బాణాసంచా కాల్పులు, దీపాల కాంతులతో ప్రతి ఇల్లు పులకించిపోయింది. ఇక అగ్రరాజ్యం America లోనూ ఈ ఏడాది దీపావళి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షుడి అధికారిక నివాసం White House లో మునుపెన్నడూ లేని విధంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బైడెన్ దంపతులు, ఉపాధ్యక్షురాలు కమలా హారిస్, America ప్రభుత్వంలోని పలువురు ఇండో అమెరికన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా బైడెన్ దంపతులు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. అటు దీపావళి సందర్భంగా కమలా హారిస్ తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. తన తల్లి అంకితభావం, సంకల్పం, ధైర్యమే తన విజయానికి కారణమని ఆమె తెలిపారు. చిన్నప్పుడు తరచూ చెన్నైకి వెళ్లడం, తాతగారి కుటుంబంతో కలిసి దీపావళిని జరుపుకోవడాన్ని కమలా హారిస్ గుర్తు చేసుకున్నారు. చీకటిలో కాంతి రేఖను చూడటమే దీపావళి వెనుక ముఖ్యోద్దేశమని ఆమె అన్నారు. ఇకపోతే దీపావళిని పురస్కరించుకుని గత శుక్రవారం కమలా హారిస్ తన నివాసాన్ని అందంగా ముస్తాబు చేశారు. మట్టి ప్రమిదల దీపాలతో పాటు రంగు రంగుల విద్యుద్దీపాలతో ఆమె అధికారిక నివాసం కాంతులీనుతోంది. ఈ దీపావళి వేడుకల్లో భారతీయ అమెరికన్ ప్రముఖులు, దౌత్యవేత్తలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. అతిథులకు భారతీయుల ఫేవరేట్ Panipuri నుంచి సాంప్రదాయ స్వీట్లను వడ్డించారు. ఈ సందర్భంగా కమలా హారిస్ మాట్లాడుతూ దీపావళి అనేది సంస్కృతులకు అతీతమైన విశ్వవ్యాప్త భావన అన్నారు. చీకటిలో వెలుగును ప్రసరింపజేయడం అనే ప్రేరణ పొందేందుకు Diwali ని జరుపుకుంటారని ఆమె చెప్పారు. అనంతరం అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపి Crackers కాల్చారు కమలా హారిస్ దంపతులు. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.